Hello friends, welcome to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను రొయ్యలు చేసుకుంటున్నాను. రొయ్యలను ముందుగానే నిమ్మరసము, సాల్ట్ వేసి బాగా కడుక్కున్నాను. ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం పసుపు, సాల్ట్ వేసి బాగా కలిపి మంచిగా కలిసే ఉప్పు పసుపు మంచిగా బాగా కలిసేంతవరకు బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. అందులోకి ఒక 4 టమాటాలు కట్ చేసి పెట్టుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ముందుగా మనము పసుపు, సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. అందులో నీరంతా బయటకు వచ్చేంతవరకు ఒక 50% కొంచెం ఉడికేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత అవి మంచిగా ఉడికిన తర్వాత అవి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ మిగిలిన వాటర్ వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అందులోనే అదే గిన్నెలోనే ఇంకో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్న తర్వాత అందులోకి 2 లవంగాలు, 1 ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్కను, సాజీర వేసుకున్న తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. అందులోకి 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత అవన్నీ ఉల్లిపాయలు అవన్నీ మంచిగా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా అందులో వేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత టమాటా పేస్ట్ అంతా మంచిగా మగ్గాలి. ఆయిల్లో మగ్గిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి. కలిపిన తర్వాత అన్నీ మంచిగా మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాలు. మనం ముందుగా వాటర్ తీసి పెట్టుకున్న ఆ వాటర్ను కూడా అందులో వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అది ఒక 5 నిమిషాలు అది మంచిగా మగ్గిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా అందులోనే వేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. కూర అంతా మంచిగా మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత అందులోకి కొంచెం కసూరి మేతిని కూడా వేసుకొని దాంతోపాటు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, రొయ్యల కూర రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.